బ్రేకింగ్ న్యూస్, ఇప్పటికే ఈ యొక్క భారీ తుఫానుపై మరి లైవ్ అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగా చాలామందికి తెలుసు, స్కూళ్ళు కాలేజీలు కూడా మరి సెలవులు అయితే ప్రకటించిన విషయం. మరి ఇందులో భాగంగా కొన్ని కొన్ని స్కూళ్ళు కాలేజీలు మాత్రం ప్రకటించలేదు. మరి దానిపై కూడా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మరి అదేవిధంగా ఈ యొక్క లైవ్ అప్డేట్స్పై కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. మరి తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. మనం ఇక్కడ చూసినట్లయితే మోంథా తుఫాను ప్రభావం దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉండనుంది. దీంతో సోమవారం నుంచి చాలా జిల్లాల్లోని స్కూళ్ళు కాలేజీలకు సెలవులైతే ప్రకటించేశారు. మరి కొంత స్కూళ్ళు కాలేజీలు మాత్రం కొన్ని కొన్ని ఇంకా ప్రకటించకపోవడంతో మరి వారంతా కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ ఏడాది ఇదే పెద్ద తుఫాను కావడంతో సీఎం ఆదేశాలతో అధికారులు అప్రమత్తం అయ్యారు. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో సెలవులు ఇచ్చారు. అయితే ఈ యొక్క సాయంత్రం విద్యాశాఖ కమిషనర్ సమీక్ష నిర్వహించి మరి ఏ ఏ జిల్లాల్లో సెలవులు ఇవ్వాలి, తల్లిదండ్రులకు మెసేజ్లు అయితే పంపాలని దానిపై ఇది కూడా చర్చించారు. మరి వచ్చిన లైవ్ అప్డేట్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఏపీలో మరి తీవ్ర వాయుగుండం ఈ యొక్క సాయంత్రానికి అయితే నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా అయితే మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాతావరణ నిపుణులు అయితే ఈ యొక్క సందర్భంగా చెప్తున్నారు. అయితే ఇప్పటికే 2-3 రోజుల నుంచి ఈ యొక్క విషయంపై అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అయితే ఈ యొక్క నెల 28న సాయంత్రం కానీ రాత్రి కానీ మచిలీపట్నం కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తుఫాను తీరం దాటే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. మరి అదే సమయంలో గంటకు 90 నుంచి ఏకంగా 110 కిలోమీటర్ల వేగంతో ఈదుగాలు అయితే వీచే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకినాడ జిల్లా ఉప్పాడ తీరానికి ఎక్కువగా ముప్పుంది అని ఈ యొక్క సందర్భంగా తెలిపారు. ఇప్పటికే ఉప్పాడ బీచ్ను క్లోజ్ కూడా చేయడం అయితే జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.